Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు పదహారవ అధ్యాయము ఏడవ వచనము, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో ఏది సాధించాలన్నా సరైన ఆలోచన కలిగి ఉండాలి. మన ప్రణాళికలు నెరవేరాలన్నా, జీవితంలో నిర్ణయాలు తీసుకోవాలన్నా మనకు సరిగ్గా అర్థం కాకపోయినా బాగా తెలిసిన వారి నుండి సంప్రదిస్తాము, వారి సహాయము కోరుతాం. కొన్నిసార్లు వారి ఆలోచన మనకు సరిగ్గా ఉంటుంది, మరి కొన్నిసార్లు నష్టాలు కలుగుతాయి. అయితే వేద గ్రంథమైన బైబిల్ చెప్తుంది, సామెతలు పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరమని మరియు ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్నచో ఉద్దేశములు దృఢపరును అని వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడు ఆలోచనకర్తలను మనకు అనుగ్రహించుటకు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. మరియు కీర్తనలు మొదటి అధ్యాయం మొదటి వచనంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక అని ఉంటుంది. అనగా దుష్టులు కూడా దుష్ట ఆలోచనలు చెప్తారు. ఇది మరి భయంకరము. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడిచ్చే వాగ్దానము, ఆయనే మనకు ఆలోచనకర్త, ఆయనే మనల్ని నడిపించే దేవుడు అని వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి అని ఆయనకు బిరుదులున్నాయి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి జీవిత పోరాటంలో మనము జయించుటకు, సరైన మార్గంలో నడుచుటకు మన తండ్రి అనే దేవుడు మనకు గొప్ప ఆలోచనకర్తగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఇంకా మనము అధైర్యము, అనుమానం లేకుండా ధైర్యముతో దేవుని పాదాల చెంత చేరి మనకు కావలసిన ఆలోచన, తలంపులు, ఉద్దేశములు ఆయన దగ్గర మనము పొందుకుందాం. ఆయనను స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి ఆయన ద్వారా మనము తన ఆలోచన, సంకల్పం, ఉద్దేశము మనం తెలుసుకుందాం. రండి కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీకు ఎంతో స్తోత్రమయ్యా. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదరని దావీదు మహారాజు చెప్పిన రీతిగా ప్రభా, ఈ ఉదయకాలం ప్రభా మా ఆలోచనకర్త మీరే ప్రభా. అయినా అనేకమైన ప్రభా సమస్యల గుండా వెళుచున్నామయ్యా. జీవిత పోరాటాల్లో ప్రభా అయ్యా నలగొట్టబడి సతమతమవుతున్న పరిస్థితి తండ్రి. కానీ మాకు ఆలోచనకర్తగా మీరు ఉన్నప్పుడు తండ్రి సమస్తం సమకూడి జరిగిస్తారయ్యా. మా సొంత ఆలోచనలు వ్యర్థమునైనా, మనుషులను ఆశ్రయించడం వ్యర్థము ప్రభా. నరులను తండ్రి అయ్యా ప్రభా ఆశ్రయించుట వ్యర్థమే అని వాక్యం సెలవిస్తుండగా తండ్రి, ఉదయకాలం ఒక దృఢమైన నిర్ణయం తండ్రి, మిమ్మును మాత్రమే ఆశ్రయించటకు తండ్రి, మీ ద్వారా మాత్రమే తండ్రి అయ్యా ఆలోచన, ఉపదేశము, మీ చిత్తము పొందుట కృప దయచేయమని ఆలోచనకర్త అయిన మా తండ్రి మీకెంతో స్తోత్రం. పరిశుద్ధ ఆత్మను మాలో ఏ సునామంలో ఉంచున్నారయ్యా, మమ్మల్ని నడిపించండి, ఆలోచన చెప్పండి, వెళ్ళవలసిన మార్గం మాకు అయ్యా బయలుపరిచి దృఢపరిచి స్థిరపరచమని వేడుకొంచు నీకే సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభా నీ ఆలోచనల వలన నీ తలంపులు వారు పాటించి జయవంతులుగా చేయమని ఏ సునామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల, హైదరాబాద్.